Choutuppal మున్సిపాలిటీ లింగోజిగూడెం మూడో వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు బిఎన్ రెడ్డి అభ్యర్థి పల్లె లావణ్య సురేందర్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ మూడో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పల్లె లావణ్య సురేందర్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ చేగుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. పల్లె లావణ్య ప్రచారానికి మహిళలు, ప్రజలు నిరాజనాలు పలికారు. బొట్టు పెట్టి హారతులు పలికారు. ఈ సందర్భంగా బిఎన్ రెడ్డి, పల్లె లావణ్యలు మాట్లాడుతూ ఒకప్పుడు లింగోజిగూడెం ప్రసిద్ధి చెందిన గ్రామంగా ఉండేదని, గత పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని విమర్శించారు. గ్రామంలో దేవాలయం కూడా లేని పరిస్థితి నెలకొందని, బొడ్రాయి పండుగ కూడా నిర్వహించుకోలేని దుస్థితి నెలకొందని ఆందోళన వ్యక్తం చేశారు. తాము గెలిస్తే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో ఆదర్శవడుగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ప్రజలు పెద్ద ఎత్తున తమకు మద్దతు తెలుపుతున్నారని పేర్కొన్నారు. తమ విజయం ఖాయమన్నారు.
ఈరోజు చౌటుప్పల్ మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా మూడవ వార్డు లింగోజిగూడ గ్రామం ఒక ప్రసిద్ధి చెందినటువంటి గ్రామం. ఇది ఒకప్పుడు రెవెన్యూ విలేజ్. ఇది దీని కింద ఐదు గ్రామాలు ఉండేది. తాళ్ళసింగారం కానీ, జిల్లెడు జిల్క, కాట్రేగు, ఆరేగు ఇవన్నీ కూడా అంకిరెడ్డి కూడా ఉండేది. కానీ మా గ్రామంలో మరి కంటిన్యూగా వరుసగా మూడు సార్లు నెగ్గినటువంటి బీజేపీ అభ్యర్థి మరి ఇలాంటి అభివృద్ధి నోచుకోకుండా మతం పేరిట, కులం పేరిట, జాతి పేరిట రాజకీయాలు చేసుకుంటూ, జై శ్రీరామ్ అనుకుంటూ మరి రాజకీయాలు చేసుకుంటూ ఈరోజు గ్రామ అభివృద్ధిని మూలకు పడేసినటువంటి పరిస్థితి. ఈరోజు చూసినట్టయితే మరి మా ఊర్లో ఇంత పెద్ద గ్రామమైనటువంటి రెవెన్యూ విలేజు, మా దగ్గరనే అనేకమైనటువంటి కంపెనీలు ఉన్నాయి. భారతదేశంలో నెంబర్ టెన్గా ఉన్నటువంటి దివిస్ ల్యాబొరేటరీస్ ఉంది, శ్రీని ఉంది, వంశీ ఉంది, తర్వాత రబ్బర్ ఫ్యాక్టరీ ఉంది, సూర్యవంశీ ఉంది. ఇన్ని ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ వేల కోట్లు, లక్షల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపాలిటీ మూడో వార్డులో ఎలాంటి అభివృద్ధి లేదు. సొంత అభివృద్ధి తప్ప గ్రామ అభివృద్ధికి ఏనాడు పాటుపడలేదు. పదిహేను సంవత్సరాల నుంచి గుడి కూలగొట్టిరు, అదేవిధంగానే సగంలో వదిలేసిండ్రు. మా దగ్గర ఉన్నటువంటి పిలాయిపల్లి కాలువ కూడా మా గ్రామానికి రాదు, కూతవేటు దూరంలో పారుతూ ఉంటుంది. అదేవిధంగా హైవే మీద, రోడ్డు మీద ఉన్నటువంటి మరి ప్రజలకు అక్కడ డ్రైనేజ్ లేక మురికి కూపంగా మారి ఈరోజు దోమలతోటి వాళ్లకు వేదన పడేటువంటి పరిస్థితి. దానికి చేస్తుంటే కూడా కొంతమందిని ఎగేసి మా దగ్గరికి వెళ్ళి పోవద్దని చెప్పి ఆపిన పరిస్థితి. అదేవిధంగా మా కౌన్సిలర్ మల్లేష్ గారు బండ్రేగాని ఒక కల్వర్ట్ ఉంది, మేము వాన్ వస్తే దాని మీదకి పోయే పరిస్థితి లేదు. దివీస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఫండ్స్ తోటి, మున్సిపాలిటీ ఫండ్స్ తోటి శాంక్షన్ చేపిస్తే మా భూమి అని చెప్పి కొంతమంది తోటి పంచాయతీ పెట్టించుకొని ఆ యొక్క కల్వర్టును కూడా ఆ విధంగానే ఆపడం జరిగింది. అదేవిధంగా మహిళా భవన్.
నుంచి మూడో వార్డు అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను.
ఒకసారి అవకాశం ఇవ్వండి, మేము చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తాము. కొత్తగా చేరుతున్నారు, మాకు అందరి సపోర్ట్ ఉంది, అందరు ఖచ్చితంగా గెలిపిస్తారని నమ్మకం కూడా ఉంది. అందరూ మాకు తోడుగా ఉంటారు. మేము వాళ్ళకి తర్వాత ఎలక్షన్స్ తర్వాత కూడా మేము వాళ్ళందరికీ తోడుగా ఉంటాం.
ఇక్కడ చాలా పరిశ్రమలు ఉన్నాయి.
జాబ్ జాబ్ అవకాశాలు కూడా ఇప్పిస్తాం. ఖచ్చితంగా తర్వాత వాళ్ళందరితో మాట్లాడి ఖచ్చితంగా జాబ్ అవకాశాలు ఇప్పిస్తాము. ఇక్కడ గుడి లేదు, బొడ్రాయి పండగ లేదు, స్కూల్ స్కూల్ కూడా కరెక్ట్గా లేదు, డ్రైనేజీ వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తంగా ఉంది. ఇంకా రోడ్డు పైన అయితే ఇంకా చెప్పలేనట్లుగా ఉంది. స్ట్రీట్ లైట్స్ లేవు, ఏ గల్లీకి వెళ్ళినా స్ట్రీట్ లైట్స్ లేవు. సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేయలేదు ఎక్కడ. ఇవన్నీ మేము పునర్నిర్మాణిస్తూ అన్నింటినీ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
లింగోజిగూడెం మూడవ వార్డు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం ఉంది. కూడా దాదాపు బీజేపీ పార్టీ జనసేన సపోర్ట్తో వాళ్ళకు ఇన్ని రోజులు నేను ఇరవై ఏళ్ళ సందే వాళ్ళకే నేను పనిచేయడం జరుగుతుంది. ఈ ఒక్కసారి జెండాలు వచ్చింది కదా, నాకు అవకాశం ఇవ్వాలని నేను అడిగినాను. వారు దాన్ని ఆమోదించడం లేదు. ఇక ఎన్ని రోజులున్న ఆ పార్టీలో ఉంటే అతను ఒక్కని ఎదుగుదలకు అతనికి సంబంధించిందే కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటి నుంచి లింగోజిగూడెం ప్రజలకు సేవ చేయడానికి ఒక నేనంటూ ఒక ఒక పార్టీ అంటూ ఎంచుకుంటే ఇక కాంగ్రెస్ని ఎంచుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో రావడమే కాక లింగోజిగూడెంలో ఇప్పటి నుంచి ఎక్కడ ఏమైనా ఈ ఎలక్షన్ల తర్వాత కూడా ఎవ్వరు ఆపదున్నా వాళ్ళని ఆదుకుంటాం. ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో, మున్సిపల్ ఆఫీస్లో ఏ పనులున్నా చేపిస్తాం. అందరికీ అండగా ఉండడానికి ఈ నిర్ణయం తీసుకున్నా. లింగోజిగూడెం ప్రజలకు సేవ చేయడమే నా బాధ్యతగా.